టాబ్లెట్స్ అంటే తులసి మనకి ఎందుకు ఆయుర్వేదంగా పనిచేస్తుంది, దేనికి దేనికంటే శ్వాసకోశ సంబంధ వ్యాధుల్ని తగ్గిస్తుంది. అంటే ఆస్తమా పేషెంట్లు వాడొచ్చు. ప్లస్ ఏంటంటే కఫం ఎక్కువగా ఉన్న వాళ్ళు వాడొచ్చు. ఆయాస పడిపోతూ ఉంటారు కొంతమంది, ఆస్తమా కాకుండా నార్మల్గా ఆయాస పడతా ఉంటారు మాట్లాడుతున్నప్పుడు, కొలెస్ట్రాల్ పెరిగిపోయి ఆయాస పడుతున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు బొంగురుగా ఇక్కడ ఏంటో కఫం పట్టేసినట్టు ఉంటది, వాళ్ళు వాడొచ్చు. ప్లస్ ఏంటంటే జలుబు పట్టేసి ఉంటది కదా, అంటే కొంతమందికి మాట చేంజ్ అయిపోతా ఉంటది, అలాంటి వాళ్ళు వాడొచ్చు. ఈ అంటే కోరింత దగ్గు అంటారు కదా, వాళ్ళు కూడా వాడొచ్చు. ఇమ్యూనిటీ పెరగడానికి వాడొచ్చు. అంటే కొంతమందికి ఏంటంటే డైజెస్టివ్ ప్రాబ్లం వస్తుంది, పొత్తు కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది, అలాంటప్పుడు కూడా తులసి ఈ టాబ్లెట్స్ ని యూజ్ చేయొచ్చు. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏంటంటే ఏదన్నా ప్రాబ్లం వస్తే ఇదివరకు ఏమనేవాళ్ళు అంటే పాలల్లో ఏమన్నా అంటే ఇలాగ ప్రాబ్లం ఉంది, జలుబు వచ్చింది, జ్వరం తగ్గట్లేదు, ఇలాగైంది అని అంటే కొద్దిగా పొద్దుటే లేసి ఒక 10 ఆకులు కోసుకొని నవలేసుకొని మింగేసేయండి అమ్మా అని అంటారు. అలాగా 10 ఆకులు 10 ఆకులు అలా కోస్తా ఉంటుంటే చెట్టే కనపడదు. ఇంకా మన తులసి చెట్టుల్లో ప్రతి అంటే మన దగ్గరే అంటే ఆల్ ఓవర్ ఇండియాలో, ఆల్ ఓవర్ వరల్డ్లో ప్రతి ఒక్కరికి మీకు తెలిసే ఉంటది, తులసిలో నెంబర్ ఆఫ్ తులసిలు ఉన్నారు. చాలా చాలా పేర్లతోటి ఉన్న తులసి మొక్కలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని మొక్కలు మాత్రమే ఆయుర్వేదిక్ దానికి ఉపయోగిస్తారనమాట. అలాంటి దాంట్లో కొన్ని ఆయుర్వేదిక మొక్కలతోటి 150 ఆకులు కలిపి ఒక టాబ్లెట్ని తయారు చేశారు. 10 ఆకులు కాదు, 20 ఆకులు కాదు, 30 ఆకులు, ఒక్క టాబ్లెట్ 150 ఆకులు అన్నమాట. అంత పవర్ఫుల్. అన్ని ఆ 150 ఆకులతో ఒక టాబ్లెట్ అంటే ఎంత బాగా పనిచేస్తుందో చూడండి. 100% ప్యూరిటీ, ఎలర్జీ కూడా తీసేస్తుంది, యాంటీ ఎలర్జిక్గా పనిచేస్తుంది, ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. ఏమి జనరల్ ఇన్ఫెక్షన్స్ అంటే సీజనల్గా జనరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, వాటిని రానివ్వకోకుండా చూస్తుంది. రెస్పిరేటరీ అంటే శ్వాసకోశ సంబంధ వ్యాధుల్ని లేకోకుండా చూస్తుంది. ఇదేంటంటే ప్యూర్ వెజిటేరియన్, కలర్ ఏమీ కలపలేదు, సేఫ్ అండ్ కంప్లైంట్. ఇది మీకు ఏంటంటే సేఫ్ అన్నమాట. మనం అంటే ఈ టాబ్లెట్స్ తింటే ఏమన్నా అవుతుంది అని అంటే తులసాకులు తినటం వల్ల ఏమవుతుందండి?